హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇది నేను పాప కోసం ఏది లేదు ఇంట్లో తినడానికని బిస్కెట్స్ ఇలాంటివన్నీ తీసుకోవడానికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో చూడండి ఎంత పెద్ద ఇది అంటే రిలయన్స్ మార్ట్ అనమాట. చాలా పెద్దది, అన్నీ దొరుకుతుంది. నాకైతే అసలు చూడ్డానికి కూడా అంటే ఇంకా టైం సరిపోవట్లేదు. టూ అవర్స్ అయింది మేము తిరిగి తిరిగి. చిన్న వీడియోనే తీసానమాట. ఒక దగ్గర వీడియో తీయలేదు, అది ఎందుకంటే కొంచెం మైండ్ డిస్టర్బ్ అయింది అనేసి నేను వీడియో తీయలేదు. అది ఎందుకు అయిందో నాకు అది కూడా నేను మీకు చెప్తానండి. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. అంటే గాజు సామాన్ల దగ్గర నుంచి స్టీల్ సామాన్లు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. అంటే మాకు శ్రీకాకుళంలో ఇది కొంచెం బెస్ట్ అనే అనిపించింది. ఇక్కడ విశాల్ మార్ట్ ఉంది కానీ అంతగా ఏముండదు, పెద్దదే కానీ కొంచెం లాంగ్ అనమాట బాగా, కానీ అంతగా ఏముండదు. ఇప్పుడు నా మైండ్ డిస్టర్బ్ ఎందుకు అయింది అది చెప్తాను చూడండి. ఒక మా ఫ్రెండ్ వచ్చిందనమాట, అక్కడ కలిశారు. నేను పెద్దగా ఎవరితో ఎవరితో కూడా పెద్దగా ఫ్రెండ్షిప్ చెయ్యను. తను చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్ అనమాట. తనతో కూడా నేను అంతగా టచ్లో ఉండు, తను కూడా నాకు ఫోన్లు చేసి నువ్వు అసలు ఉన్నావా, బతికే ఉన్నావా, కనీసం ఒక ఫోన్ కూడా చేయవు అని తిడుతూ ఉంటుంది అనమాట. అయినా నేను ఫోన్ గట్రా చేయడం నాకు అది అంటే ఫ్రెండ్స్కి కాదు కానీ ఫ్యామిలీకి కూడా నేను అంటే ఫోన్ చేసి మాట్లాడడం అంటే చాలామంది ఇది నాకు పొగరు అనుకుంటారు, లేకపోతే దానికి కొంచెం డబ్బు ఉంది కదా అందుకే గర్వం ఎక్కువ అని అనుకుంటారు. కానీ కాదండి, నాకు ఏ మాత్రం ఇంత పిసరు కూడా పొగరు గర్వం అనేది నాకు ఉండదు. అది నేను ఎందుకు అంటే ఇంక నేను ఫ్యామిలీతోని అనేసి అంటే ఎప్పుడో ఒకసారి మాట్లాడతాను కానీ ఎక్కువగా నాకు ఫోన్ మాట్లాడడం అదంతా ఇష్టం ఉండదండి. అందుకని నేను కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాను. అందరూ అలా అనుకుంటారు. సరే అది పక్కన పెట్టండి. ఏం జరిగింది అంటే మా ఫ్రెండ్ వచ్చిందనమాట. అయితే పాపకే కదా, సరే నేను బిల్ చేస్తాను నువ్వు తీసుకో అన్నది. ఏమొద్దు నేను తీసుకుంటాను, నేను తెచ్చాను అమౌంట్ నేను తీసుకుంటాను అన్నాను. అంటే తను అనింది పర్లేదు పాపే కదా, పాప కోసం నేనేదో ఇచ్చినట్టు ఉంటుంది అని అంటే, నువ్వేదో ఇచ్చినట్టయితే నువ్వు ఇంకేదో విధంగా ఇవ్వు కానీ ఇలా ఇవ్వకు, మాకు పర్లేదు దేవుడు ఇచ్చిన వరకు మాకు కొంచెం ఉన్నది మేము పెట్టుకోగలమే అనేసి నేను జోక్గా చెప్పాను అనమాట. తను దానికి సీరియస్ అయిపోయి చాలా అంటే చాలా గొడవ చేసింది. అంటే నేను పాపకే ఇస్తున్నాను కదా అంటే అది నాకు నచ్చలేదు అలా ఇవ్వడం, అందుకనేసి నేను తీసుకోను అనేసి అన్నానండి అంతే. దానికి తను చాలా గొడవ గొడవ చేసింది అనమాట. ఏంటంటే అవును నువ్వు ఇప్పుడు పెద్దానివి కదా అందుకని నువ్వు పెద్దాన్ని అంటే ఏ విధంగా పెద్దదాన్ని, డబ్బు పరంగా అంటే నేను పెద్దాన్ని కాదు, ఎందుకంటే నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే, నాకు ఎంత ఉందో అంత రవ్ అంతే ఉంది తప్ప నాకు అంటే లక్షల్లో నేను లక్షాధికారిని కాదు, కోటీశ్వరురాలిని అసలు అసలు కాదని అని నేను నేను నవ్వుతూనే సమాధానం చెప్తున్నానండి దానికి.
తను ఎందుకు ఇలా రియాక్ట్ అయ్యిందా, లేకపోతే ఎందుకు ఇలాగ గొడవ పెట్టిందా నాకు అర్థం కాలేదు. అయితే గొడవపడి తనేమో సరేలే ఇక మీద నుంచి నీకు నేను ఏది ఇస్తానని కానీ ఏది అనేసి నేను అనుకోను అనేసి తను చెప్పిందనమాట. చెప్తే నాకు సరే వదిలే, నేను మా ఆయన సంపాదించింది నాకు ఉంది, మా ఆయన సంపాదనలోనే నాకు అదే బెస్ట్, అందులోనే మేము హ్యాపీగా ఉన్నాము అనేసి అంటే, అవును నేను ఇప్పుడు పాప కోసం కదా ఇస్తాను, అది నాకు నచ్చలేదు, నాకు అలాగ అవసరం లేదు, అలా తీసుకోవడం మంచిది కూడా కాదు అనేసి తనకి సంజాయించిన తను అర్థం చేసుకోలేదు. తను గొడవ పడడానికే వచ్చిందా అన్నట్టు అనిపించింది నాకు. సరేలే మన దా వాళ్ళతో మనకి ఎక్కువ అంటే ఎక్కువ అంటే క్లోజ్నెస్ కూడా కాదు, ఎంత ఉన్నా కూడా ఫ్రెండ్ ఫ్రెండే కదండి. నేను ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను చాలా ఆలోచించాను అనమాట. ఎందుకు ఇలాగా అన్నది, అంటే ఎందుకు ఎలా రియాక్ట్ అయ్యింది అనేసి నాకు అర్థం కాలేదు. సరే వదిలేస్తాను, ఏదైనా నేను మైండ్లో తీసుకుంటానండి వెంటనే, అది బయట వాళ్ళది అవనివ్వండి, ఇంట్లో వాళ్ళది అవనివ్వండి, ఏదైనా కొంచెం అప్పుడే మైండ్ డిస్టర్బ్ అయ్యిందనమాట. సో అందుకు నేనేమో అంటే ఎక్కువ వీడియో కూడా తీయలేకపోయాను. నేను అనుకున్నాను మీకు అన్నీ చూపిస్తాను, అక్కడ పింగాణి వస్తువులు దొరుకుతాయి, ఇంకేమో చాలా అంటే చాలా అన్ని విధాలుగా ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క చిన్న సామాను కూడా మనకు దొరుకుతుందనమాట. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇందులోని కూడా కొంచెం ఆఫర్స్ కూడా ఉంటాయన్నమాట. Buy one get one free ఉంటుంది, లేకపోతే ఇంత పర్సంటేజ్ మీకు తగ్గించేది ఉంటుంది ఇవన్నీను. అప్పటికి నేను పాపకి చిప్స్ తీసుకోకూడదు తీసుకోకూడదు అనుకున్నాను. నా కూతురు అయితే మాత్రం ఇది తీసుకోమ్మా అంటది, అది తీసుకుంటే ఓకే, లేకపోతేనమ్మా తీసుకో తీసుకో ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ అని మరీ బతిమాలు చేస్తుంది అనమాట. నేను చిప్స్ ఎక్కువ తీసుకోలేదు, ఒక నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను. మళ్ళీ ఏమో బిస్కెట్స్ తీసుకున్నాను ఒక రెండు ప్యాకెట్లు. నేను బన్సీ రవ్వ చాలా అంటే చాలా ముందు చాలా ఎక్కువ తినేదాన్ని అనమాట. ఆ ఉప్మా, బన్సీ రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది. నేను ఈసారి చేస్తే మీకు కంపల్సరీ రెసిపీ చూపిస్తానమాట. బన్సీ రవ్వ నేను తీసుకున్నాను చూడండి, జుత్తు గట్ట అలా చేసుకొని పాడు చేసుకుందాం మొత్తం. మా సంజు నేను ఇంకేమో మా పాప ముగ్గురు వెళ్ళాము. వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, అక్కడ పంచదార డబ్బా ఉంది, అంటే కందిపప్పు లేకపోతే పెసరపప్పు ఇవన్నీ డబ్బా చూడండి అక్కడ ఆడ ఆ పంచదార తీసి దాని నోట్లో వేస్తుంటే అదేమో దాంట్లో కూర్చొని హ్యాపీగా పంచదార తినేస్తుంది అనమాట. నేనేమో మెల్లి వీడియో తీసేస్తున్నాను చూడండి, పంచదార ఇది. ఇంకా ఇక్కడ షాంపూలు ఇవన్నీ కొంచెం ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఆఫర్స్ అంటాడు కానీ మనకి ఇప్పుడు ఎలాగ డీమార్ట్లోని ninety nine rupees ninety nine rupees అంటాడు, మరి వన్ రూపీ ఎందుకు ఇవ్వడు? అలానే మనకి వన్ రూపీ ఏదో ఇచ్చేసినట్టు ఉంటుంది. కానీ ఎంత పెద్దది చూడండి ఎంత బాగుందో. ఇంకా దాంట్లో కూర్చుంది, పద వెళ్ళిపోదాం పద వెళ్ళిపోదాం అంటుంది. ఇంకా అయిపోయింది షాపింగ్. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ దగ్గరే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే చాలామంది ఉంటారు కదా, సో దానికే కొంచెం లేట్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ.